ఆ మూడు కోట్లు ఏం చేస్తావు? అక్కడ పట్టు. ఏడ కూడా కట్టుకుంటావు, కట్టుకో.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha.
నన్ను ఏడ కట్టుకుంటావు? ఆ మూడు నేత ఆరు ఆరు రెండు మూడు
ఆరారు పళ్ళు ఉన్నాయంట.
ఆర్ఆర్ వన్ కూడా
ఎంత అంటున్నావు మళ్ళా?
లక్ష ఐదు చెప్పిన
ఒక లక్ష ఐదు వేలు అడిగిపోయారు ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
ఎనభై ఆరుకి అడిగింది.
ఎనభై ఎనభై ఆరు అడిగినరు. ఫైనల్ ఎంత?
తొంభై రెండు అడిగింది.
తొంభై రెండు అయితే ఇస్తావు. ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. మన ఊరేది
నీది ఒకటి యాభై ఐదు కడతా.
ఒక్కదాన్ని యాభై నాలుగు వేలకు అడిగింది.
యావది? ఇదే. ఇది ఒక్కదాన్ని యాభై నాలుగు వేలు అడిగినారు. ఒకటి అని రెండు జత మీద ఇస్తున్నాడట. మన ఊరేది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన తిరుమల. అయ్యవి. ఎవరికన్నా అవసరం అయితే బండి గడం అన్నీ పోతాయి ఇవి. వీళ్ళ ఇంకో జత కూడా ఉంది ఫ్రెండ్స్. మరి ఈ జోడి ఏం ఎన్ని పళ్ళు ఇవి?
ఇవి అవి ఆర్ఆర్ పల్లె
ఇవి కూడా ఆరు ఆరు పళ్ళట. ఇవెంత?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు అయితే వీటికి చెప్తున్నారు.
అన్ని గ్యారంటీ పని.
వ్యాపారం చేస్తుంటారు, పని గ్యారంటీ అట. మళ్ళీ అవసరం అయితే ఈ తిరుమల నెంబర్ చెప్పు Tirumala.
Eight one seven double nine six double five seven zero.
Eight one seven double nine six double five seven zero. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి.